రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన తీరుపై గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. అభివృద్ధి పదంలో పయనించాల్సిన పట్టణాలు నేడు తిరోగమనంలో ఉన్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణంగా ఎక్కడైనా ఒక పల్లెటూరు గ్రామం అవ్వాలి, గ్రామం కాస్త పట్టణంగా అభివృద్ధి చెందాలి, పట్టణం నగరం స్థాయికి ఎదగాలి. అలా జరిగినప్పుడే రాజకీయం కూడా అభివృద్ధి చెందుతుంది, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని పేర్కొన్నారు. కానీ ప్రస్తుతం గురజాల నియోజకవర్గంలో పరిస్థితి దీనికి పూర్తిగా విరుద్ధంగా ఉందని మహేష్ రెడ్డి మండిపడ్డారు. కూటమి ప్రభుత్వ పాలనలో గురజాల పట్టణం నగరం వైపు వెళ్లాల్సింది పోయి తిరిగి గ్రామ స్థాయికి దిగజారిపోతోందని ఎద్దేవా చేశారు. పాలన రివర్స్ గేర్లో పడిందని, ప్రజల అభివృద్ధికి దూరమవుతున్నారని ఆయన విమర్శించారు. అభివృద్ధి పనులను విస్మరించి కేవలం రాజకీయ కక్ష సాధింపులకే ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని ఆయన ఆరోపించారు.
ఎక్కడన్నా పల్లెటూరు గ్రామం కావాలని, గ్రామం పట్టణం కావాలని, పట్టణం నగరం కావాలని ఆకాంక్షిస్తుంటాం. దానికి తగ్గట్టే రాజకీయ నాయకులు చేస్తుంటారు. మరి తొంభై వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గురజాల దాచేపల్లిని పట్టుపట్టి ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి పట్టణాలు చేశాం, నగర పంచాయతీలు చేశాం. అది పట్టణాలు అవ్వాలి, నగరాలు అవ్వాలి వచ్చే యాభై వంద సంవత్సరాల్లోనే ఆకాంక్షిస్తున్నాం. దానికి తగ్గట్టే మౌలిక సదుపాయాలు కల్పించాం. పట్టణం అయిన వెంటనే ఇళ్ల పట్టాలు ఇవ్వటమే కాదు, ఇళ్లు కట్టుకోవడానికి ఒక్కొక్కళ్ళకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పథకంలో సుమారు రెండు నుంచి రెండున్నర లక్షలు శాంక్షన్ చేయటం జరిగింది. అంతేకాదు, బ్రహ్మాండమైన జాతీయ రహదారి ఆ రోజున మాచర్ల, గురజాల, దాచేపల్లి పట్టణాలు కలుపుతామని కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి నాలుగు వందల కోట్లతో జాతీయ రహదారి తీసుకొచ్చి నిర్మించాం. అది పూర్తి చేశాం. ఈరోజు చూడొచ్చు, ఒకప్పుడు దాచేపల్లి నుంచి గురజాల పోతే రోడ్డు ఎలా ఉందో ఈ రోజు ఎలా ఉందో ప్రజలు ఆస్వాదిస్తున్నారు. అమృత్ కింద తాగునీటి పథకం అంటే ప్రతి ఇంటికి కుళాయి బిగించి శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు ఇచ్చే పథకం గురజాలకు సుమారు పదిహేను పదిహేడు కోట్లు, మరి దాచేపల్లికి ఇరవై ఇరవై ఐదు కోట్లతో శాంక్షన్ చేశాం. గురజాలలో టెండర్లు పూర్తయినాయి, పనులు మొదలైనాయి. కానీ ఒకటిన్నర సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇలాగ అనేక కార్యక్రమాలు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది? ఒక అవగాహన లేని నాయకులు, తెలివి లేని నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే ఎలా ఉంటుందో ఈరోజు చూస్తున్నాం. జంగమేశ్వరపురాన్ని మళ్ళీ గ్రామం చేస్తారంట. అది ఏమన్నా గొప్ప గ్రామాన్ని పట్టణమో నగరం చేస్తే గొప్ప, కానీ దానికి వాళ్ళు తెలుగుదేశం నాయకులు ఇంటింటికి పోయి జనాన్ని భయపెట్టడం, ప్రలోభాలు పెట్టడం అంటారు. గ్రామం చేస్తే ఇంటి పన్ను తగ్గిద్దంట, ఇది ఒక విడ్డూరం. లేదు గ్రామం చేస్తే ఉపాధి హామీ పథకం. ఏ మీరు అధికారంలో ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఇంటి పన్ను తగ్గించడానికి పట్టణాన్ని గ్రామం చేయక్కర్లా, ఒక జీవో తెస్తే చాలు. ఇదిగో ఇంత ఇంటి పన్ను ఉంది, దాన్ని ఇంత మేరకు తగ్గిస్తున్నావు అంటే అయిపోతుంది కదా, దానికి ఇదంతా ఎందుకు?
కేవలం రాజకీయ కోణంలో గురజాల మున్సిపాలిటీ గెలవలేమని ఈరోజు జంగమేశ్వరపురాన్ని తీసేస్తున్నారు. ఉపాధి హామీ కేంద్ర ప్రభుత్వంలో మీరున్నారు, మరి దాన్ని మీరే నగర పంచాయతీలకు వచ్చే ఐదేళ్లు పదేళ్లు ఉపాధి హామీ కొనసాగించాలంటే అయిపోతుంది. ఏం జీఎస్టీ తగ్గించారుగా, దేశమంతా చెప్పుకుంటున్నాడుగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం తగ్గించింది జీఎస్టీ పద్దెనిమిది శాతం నుంచి పన్నెండు శాతం ఐదు శాతానికి తీసుకొచ్చిందని. మరి అట్టే ఇంటి పన్ను తగ్గించచ్చుగా, దానికి గ్రామం చేయాల్సిన అవసరం ఏముంది? ఇది ఎట్టుందంటే ఓ తండ్రికి పిల్లలుంటారు, కొడుకు అటెండర్ చదవాలా డాక్టర్ చదవాలా అని ఆలోచిస్తుంటే తండ్రి అటెండర్ చదవమన్నా అంటే ఎందుకు తెలుసా? అటెండర్గా ఉంటే నెలకి ఇరవై వేలు వచ్చింది, డాక్టర్ అయితే నెలకి రెండు లక్షలు వచ్చింది, అటెండర్ అయితే నెలకి ఇరవై వేలు వస్తే సంవత్సరానికి రెండున్నర లక్షలు వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదు, ఆదాయ పన్ను కట్టక్కర్లేదు, అందుకని అటెండర్ అవ్వు. అదే డాక్టర్ అయితే నెలకి రెండు లక్షలు వస్తే సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు వస్తే సంవత్సరానికి కనీసం నాలుగైదు లక్షలు ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఎక్కడన్నా గ్రామాన్ని పట్టణం చేసి అన్ని వసతులు మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఒకవేళ నగర పంచాయతీలు జనం ఇంటి పన్ను కట్టుకోలేకపోతే ఇవ్వండి ఒక ఐదేళ్లు పదేళ్లు. ప్రభుత్వంలో ఉన్నారు కదా, అసెంబ్లీలో కనీసం దీని మీద చర్చించింది కూడా లేదు. పెట్టి ప్రభుత్వంలో ఇదిగో ఇంటి పన్ను తగ్గిస్తున్నా వచ్చే ఐదు సంవత్సరాలు అని చెప్పచ్చు కదా, చెయ్యట్లా. ఇది దీన్ని బట్టే అర్థమవుతుంది ఇది రాజకీయ కోణంలో జంగమేశ్వరపురం గురజాల మున్సిపాలిటీలో ఉంటే గురజాల మున్సిపాలిటీ గెలవలేమేమో, అందుకని జంగమేశ్వరపురాన్ని నిరగొడదాం, అందుకని వాళ్ళకి పథకాలు రావని, లేదు ఇంటి పన్ను తగ్గుతుందని, ఉపాధి హామీ కొనసాగుతుందని అబద్ధాలు చెప్పి చేస్తున్నారు. అసలు ఇదంతా ఎందుకు? మా అయితే ఇంటి పన్ను ఒక రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉంటుంది, అంతకన్నా ఏముండదు. అసలు మీరు ఇస్తానన్న ఆడవాళ్ళకి తెలుగుదేశం చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారు, కృష్ణదేవరాయలు గారు ప్రతి ఇంటికి చెప్పారు, మీరు ఇస్తానన్న పదిహేను వందలు నెలకి ఆడవాళ్ళకి ఇవ్వండి అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు వచ్చిందనుకో, దాంట్లో ఏం ఒక ఐదు వందలు కట్టుకోలేరా? ఖచ్చితంగా కడతారు. అసలు మీరు ఇస్తానన్న హామీ నిలబెట్టుకోండి. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడుగా ఆ రోజున నాలుగు సంవత్సరాలు సుమారు పదిహేడు వేలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగు సంవత్సరాలు ఇచ్చారు. మరి మీరు ఇస్తారన్నది ఇవ్వండి పద్దెనిమిది వేల సంవత్సరానికి. ఇప్పటికీ దాని గురించే చర్చ లేదు. ఇవన్నీ చేయకపోగా ఉన్న పట్టణాన్ని గ్రామం చేస్తారట. ఇది వీళ్ళకి చేతనైంది. దీన్ని ఖండిస్తున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కేవలం సత్వరం వచ్చే చిన్న చిన్న లాభాల కొరకు బృహత్తర కార్యక్రమం ఈరోజు మీరు చూశారు. జాతీయ రహదారి నాలుగు వందల కోట్లతో తీసుకొచ్చాం, ఎలా ఉందో మీరు చూశారు. మంచినీటి పథకం ఇవ్వడానికి తీసుకొచ్చాం. జంగమేశ్వరపురంలో కూడా దాదాపు రెండు మూడు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు కట్టుకున్నారు. బ్రహ్మాండమైన హాస్పిటల్ జంగమేశ్వరపురంలో అర్బన్ హెల్త్ సెంటర్ గతంలో ఎప్పుడన్నా ఉన్నిందా? సచివాలయ ఏర్పాటు చేశాం.
ప్రతి ఇంటికి వాలంటీర్లు లేదు సచివాలయం స్టాఫ్ పై పాలన అందించేటట్టు చేశాం. శ్మశానాలు బాగు చేశాం, రోడ్లు వేసాం, పొలాల రోడ్లు వేసాం, అన్ని రకాలుగా అభివృద్ధి చేశాం. ఎందుకు? నిధులు ఎక్కువ వస్తాయి పట్టణంగా ఉంటే. ఉండొచ్చు, కొంచెం ఇంటి పన్ను ఎక్కువ ఉండొచ్చు, కావాలంటే అది రాష్ట్ర ప్రభుత్వం తగ్గించవచ్చు, ఏముంది దాంట్లో? దీనికే మేము డిమాండ్ చేసేది వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం అవసరమైతే జంగమేశ్వరపురం, గురజాల ఇంటి పన్ను తగ్గించండి, ఉపాధి హామీ పథకం మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కొనసాగించండి. కానీ మున్సిపాలిటీని గ్రామం చేయటం అంటే ఇక మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీ తెలివితేటలు ఎంత ఉన్నాయి, మీ రాజకీయం ఎంత ఉందో దీన్ని బట్టే అర్థమవుతుంది తెలుగుదేశం నాయకుడికి.